అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. Welcome to Lakshmi's Designer Hub. ఈరోజు కలెక్షన్ వచ్చేసి దుపట్టాస్ అండి. మనకి ఏంటంటే దుపట్టాస్లో కూడా డిఫరెంట్ ప్యాటర్న్స్ అనమాట. కొన్ని లేజర్ జార్జెట్ వచ్చాయి, కొన్ని 60 గ్రామ్స్ వచ్చాయి, కొన్ని టిష్యూ వచ్చాయి, కొన్ని ఫోక్ జార్జెట్ వచ్చాయి. ఒక్కొక్క దుపట్టా ఒక్కొక్క ప్యాటర్న్ అయితే ఉంది. కాస్ట్ కూడా కొంచెం డిఫరెన్స్ అయితే ఉంటుంది. నేను అన్ని వాయిస్లో ఇస్తున్నాను. వాయిస్ వినేసి మీకు నచ్చినవి మీరు బై చేసేసుకోండి. కాస్ట్ వచ్చేటప్పటికి ఈ దుపట్టాస్ అయితే, టిష్యూ దుపట్టాస్ అయితే మనకి 449 వస్తాయండి. మనకి దీనికి ఏంటంటే టూ సైడ్స్ మాత్రమే ఇలా వర్క్ వస్తుందండి. Two sides, remaining two sides plain వస్తాయండి. నేను ఒకసారి ఒక దుపట్టా అయితే ఓపెన్ చేస్తాను, చూసుకోండి. చూసి నచ్చితే మాత్రం వెంటనే అయితే పర్చేజ్ చేసుకోండి. ఇదిగో ఇలా స్కాలప్ వస్తుంది అనమాట టూ సైడ్స్. కొన్ని స్కాలప్ కూడా రాదు, ప్లెయిన్ వస్తుంది. మీరు చేయించుకోవాలి, నార్మల్ స్టిచ్ చేయించుకుంటే సరిపోతుంది. దుపట్టా లెంత్ వచ్చేసి 240 ఉంటుందండి. లంగా ఓణీలకు కూడా సెట్ అవుతుంది. లెహింగాస్కి, లాంగ్ ఫ్రాక్స్కి, క్రాప్ టాప్స్కి అన్నిటికీ సెట్ అవుతుంది. దుపట్టా నెంబర్ అనేది ఇస్తున్నానండి. దుపట్టా నెంబర్ అనేది ఇస్తున్నాను. మీకు ఏది నచ్చితే అది వెంటనే అయితే స్క్రీన్ షాట్ అయితే తీసేసేయండి. నెంబర్ ఉంది కదా, 9493500414. ఆ నెంబర్కి డైరెక్ట్గా వాట్సాప్లో మెసేజ్ చేయండి. సింగిల్ దుపట్టా కాస్ట్ వచ్చేటప్పటికి 449 అండి, షిప్పింగ్ ఎక్స్ట్రా. నెక్స్ట్ వన్ మంచి లావెండర్ కలర్ అండి. ఇది కూడా కలర్ ఏంటంటే మంచి లావెండర్ కలరు. కలర్ అయితే చాలా బాగుంటుంది. లావెండర్లో కూడా మనకి ఏంటంటే షిమ్మర్ షేడ్ మిక్స్ అనమాట. అండ్ గోల్డెన్ వర్క్ అండి, అన్ని గోల్డెన్ వర్కే. నేను వర్క్ కూడా ఏదొచ్చిందో క్లియర్గా మెన్షన్ చేస్తున్నాను. ఇది వచ్చేసి సిల్వర్ కలర్ అండి. ఇది కూడా సిల్వర్ వర్క్ అయితే వస్తుంది. మీకు ఓకే అనుకుంటే, నీడ్ ఉంది అని అనుకుంటే వెంటనే అయితే పర్చేజ్ చేసుకోండి. ఇది గోల్డ్ అండి, మంచి గోల్డెన్ కలరు. ఓవరాల్గా బాగుందండి దుపట్టా అయితే. సింగిల్ దుపట్టా కావాలి అని అనుకున్నా మీరు సింగిల్ దుపట్టా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి మనకి పింకిష్ గోల్డ్ అండి. లెహింగాస్కి, లాంగ్ ఫ్రాక్స్కి, క్రాప్ టాప్స్కి ఇలాంటి వాటికి కూడా పర్ఫెక్ట్ సూటబుల్ అండి. కాస్ట్ వచ్చేటప్పటికి 449 అండి, షిప్పింగ్ ఎక్స్ట్రా. ఎన్ని దుపట్టాస్ తీసుకున్నా ఫ్రీ షిప్పింగ్ అయితే లేదండి. మీకు ఓకే అనుకుంటే వెంటనే అయితే పర్చేజ్ చేసుకోండి. ఇది ప్యారెట్ గ్రీన్ అండి. టిష్యూలో మనకి 6 ఉన్నాయి. రిమైనింగ్ కలర్స్ కూడా వన్ బై వన్ చూపించేస్తాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు. ఇవి వచ్చేసి మనకి జార్జెట్ 60 గ్రామ్స్లో వస్తుందండి. ప్యాటర్న్ అయితే చాలా మెత్తగా ఉంటుంది. కట్ వర్క్ చూసారు కదా, ఎంత బాగుందంటే అంత బాగుంది. దట్టు మనకి ఏంటంటే మళ్ళీ ఇక్కడ స్టోన్ వర్క్ కూడా ఇచ్చారండి. ఇది కూడా ప్రైస్ అంతే 449, షిప్పింగ్ ఎక్స్ట్రా. సిఓడి ఆప్షన్ అయితే లేదు, అది సరిగా బరువు. సిఓడి ఆప్షన్ అయితే లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే are GPay. ఇది మంచి మిర్చి రెడ్ అండి. మిర్చి రెడ్ that షిమ్మర్లో వచ్చింది, గోల్డెన్ వర్క్ అనమాట. ఓకే అనుకుంటే వెంటనే అయితే పర్చేజ్ చేసుకోండి. ఇది వచ్చేసి మంచి పింక్ కలర్కి సిల్వర్ వర్క్. ఇవేంటంటే కొన్ని 4 సైడ్స్ ఉన్నాయి. ఇప్పుడు యాక్చువల్గా చెప్పాలంటే ఈ మెరూన్ కలర్ది దీనికైతే 2 సైడ్సే వచ్చిందండి షిమ్మర్ దానికి.
అండ్ ఈ బ్లూ కలర్ది ఉంది కదా, నావీ బ్లూ కలర్ గోల్డ్, ఇది వచ్చేసి మనకి ఫోర్ సైడ్స్ వర్క్ వచ్చిందండి. ఒక్కొక్కటి ఒక్కొక్క డిఫరెంట్ వర్క్ అయితే వచ్చింది. ఈ పింక్ కలర్ దానికి మాత్రం ఫోర్ సైడ్స్ వర్క్ వచ్చిందండి. అలాగే లావెండర్ కలర్ ఎలా వచ్చిందని కూడా అడుగుతారు. ఎందుకంటే వీడియో కంప్లీట్గా ఏదైతే మనం కంప్లీట్గా చూపించామో అదే కావాలని అడుగుతారు, అదే ఎలా వచ్చిందని కూడా అడుగుతారు. ఫోర్ సైడ్స్ ఇక్కడ ఉంది చూడండి, ఫోర్ సైడ్స్ లేదు, టూ సైడ్స్ వర్క్ వచ్చింది, ఇంకా టూ సైడ్స్ స్కాలప్ బార్డర్ వచ్చింది. ఓకేనా? అన్నిటికీ ఫోర్ సైడ్స్ వర్క్ అయితే రాలేదండి, కొన్నిటికి మాత్రమే వచ్చాయి. ఈ బ్లాక్ ఉంది, బ్లాక్ కూడా మనకి లావెండర్ డిజైనే కాబట్టి ఇది కూడా టూ సైడ్సే వచ్చింది. అండ్ ఇదైతే జస్ట్ లైక్ చినాన్ టైప్ ఉంది. ఇది కూడా మనకి టూ సైడ్స్ వర్క్ వచ్చేసి ఇంకో టూ సైడ్స్ కూడా జెరీ వీవింగ్ అయితే ఇచ్చేసారు. వర్క్ కూడా చూడండి, ఫినిషింగ్ ఎంత నీట్గా ఉందంటే అంత నీట్గా ఉంది. కాస్ట్ వచ్చేటప్పటికి 450 రూపాయలు, షిప్పింగ్ ఎక్స్ట్రా. ఇది కూడా అంతే మంచి గ్రీన్ కలర్ అండి, బాటిల్ గ్రీన్ కలర్. ఇది కూడా స్కాలప్ బార్డర్ అయితే వచ్చేసింది. వర్క్ వైజ్ అయితే చాలా చాలా బాగున్నాయండి. వర్క్స్ అన్నీ సింపుల్గా చిన్న చిన్న అకేషన్స్కి మనం వేర్ చేసుకునేటట్టు ఉన్నాయి. కాస్ట్ వచ్చేటప్పటికి 449 అండి, షిప్పింగ్ ఎక్స్ట్రా. నెక్స్ట్ ఐటమ్ చూసేద్దాం లేట్ చేయకుండా. నెక్స్ట్ వన్ వచ్చేసి ఇంపోర్టెడ్ ప్యాటర్న్ పైనే మనకి ఏంటంటే ఇలా కట్ వర్క్ స్టైల్ వర్క్ అండి. మనకి కల్నెత వచ్చింది. దట్టు మనకి ఏంటంటే ఎక్కడన్నా వస్తే డైయింగ్ కలర్ ఏంటంటే కలర్ అనేది కొంచెం లైట్గా మిక్స్ అయింది, ఇది ఒకటే. అండ్ ఫోర్ సైడ్స్ వర్క్ వచ్చిందండి. కంప్లీట్గా చెప్పాలంటే ఫోర్ సైడ్స్ వర్క్ వచ్చింది, డిఫరెంట్గా ఉందండి. అండ్ మిడిల్లో కూడా మనకి ఎంబ్రాయిడరీ వర్క్ అనేది కంటిన్యూ అయింది. ప్రైస్ వచ్చేటప్పటికి 499 అండి, షిప్పింగ్ ఎక్స్ట్రా. సిఓడి ఆప్షన్ అయితే లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే, ఆర్జీపే. ఇది మనకి ఏంటంటే ఫోక్ జార్జెట్ ఐడియా ఉంది కదా, మీటర్ వచ్చేసి 250 అలా ఉంటుంది. దట్టు మనకి హెవీ వర్క్ అయితే వచ్చింది. యాక్చువల్గా ఇవి 650 ప్లస్సే ఉన్నాయండి మార్కెట్ అంతా, బట్ కాకపోతే మనం ఇచ్చేది 499 మాత్రమే. మీకు ఓకే అనుకుంటే వెంటనే పర్చేజ్ చేసుకోండి. ఫోర్ సైడ్స్ వర్క్ అండి. కలర్ అయితే మంచి బాటిల్ గ్రీన్ అనమాట. వీటికి నెంబరింగ్ ఇవ్వలేదా? ఎందుకు ఇవ్వలేదు నెంబరింగ్ వీటికి? ఏం చెప్పేది? మంచి నావీ బ్లూ కలర్ అండి, ink blue colour, silver and gold correct రెండు కాంబినేషన్స్లో వచ్చింది. అండ్ పిక్ అనేది క్లియర్గా తీసి పెట్టండి, నేను అవైలబిలిటీ ఉంది లేనిది చెక్ చేసుకొని చెప్తాను. నెక్స్ట్ మీరు పేమెంట్ చేయాల్సి ఉంటుంది, ఎందుకంటే నెంబరింగ్ అయితే ఇవ్వలేదు. లిటిల్ బిట్ కొంచెం మీరు కన్ఫ్యూజ్ అవ్వద్దు, నన్ను కన్ఫ్యూజ్ చేయొద్దు, దయచేసి అర్థం చేసుకోండి. పిక్ క్లారిటీగా తీయండి, మీకు ఏ కలర్ కావాలి అనేది. ఇది లైట్ మనకి బ్లూ కలర్లో వస్తుంది. అండ్ మంచి మెరూన్ కలర్ అండి, మెరూన్ కలర్కి సిల్వర్ వర్క్ అనమాట. చాలామంది సిల్వర్ వర్క్ కావాలి అని అడుగుతున్నారు కదా, హ్యాపీగా మంచి మంచి కలర్స్ ఉన్నాయి. మీకు ఓకే అనుకుంటే వెంటనే పర్చేజ్ చేసుకోండి. ఇది కూడా చూడండి, యాపిల్ గ్రీన్ అంటాం కదా, ఆ కలర్ అండి. దానికి సిల్వర్ కమ్ గోల్డ్ వర్క్ రెండు కంబైన్డ్లో వర్క్ అయితే వచ్చింది. ప్రైస్ వచ్చేటప్పటికి చెప్పాను కదా 499 అండి, షిప్పింగ్ ఎక్స్ట్రా. సివోడి ఆప్షన్ లేదు. ఇదే కదా 2 పీసెస్ ఉంది.
ఒకటి బాగాలేదమ్మా.
ఒకదానికి ఇదైతే 2 పీసెస్ అయితే అవైలబుల్గా ఉంది. కావాల్సిన వాళ్ళు కొంచెం వెంటనే అయితే పర్చేజ్ చేసుకోండి. 4 సైడ్స్ వర్క్ వచ్చింది. ఇంక్ బ్లూ అండి, నావీ బ్లూలోనే సేమ్ పీస్ అనమాట. అండ్ ఇది బ్లాక్ అండి. 2 సైడ్స్ మాత్రమే వర్క్ వచ్చింది. 2 సైడ్స్ రిమైనింగ్ స్కాలప్ వచ్చింది. అండ్ నీడ్ ఉన్న వాళ్ళు కంపల్సరీగా అయితే పర్చేజ్ చేసుకోండి. కాస్ట్ వచ్చేటప్పటికి చెప్పాను కదా, 499 ఓన్లీ. ఇది గ్రీన్ కలర్ అండి. గ్రీన్ కలర్లో డిఫరెంట్ షేడ్ అనమాట. సిల్వర్ అండ్ గోల్డ్ కాంబినేషన్లో మనకి మిక్స్ అనేది వచ్చింది వర్క్, చాలా బాగుంది. ఇదైతే ప్యూర్ బ్లాక్ అండి. ప్యూర్ జార్జెట్లో వస్తుంది. ప్యూర్ చినాన్ టైప్లో వస్తుంది, షిఫాన్లో బాగుంది దుపట్టా. అంతా హెవీ వర్క్ అయితే వచ్చింది. 499 అండి. ఇది మెరూన్ అండి, జకార్డ్ వస్తుంది, సెల్ఫ్ జకార్డ్ లైన్స్ అనమాట. Self weaving lines emboss type వస్తుంది. మంచి సెల్ఫ్ జకార్డ్ అండి డిజైన్. కిందంతా కట్ వర్క్ స్టైల్ అయితే వస్తుంది, ఎంబ్రాయిడరీ వస్తుంది. ఆ 4 సైడ్స్ వర్క్ అయితే వస్తుంది. కాస్ట్ వచ్చేటప్పటికి 499 అండి. షిప్పింగ్ ఎక్స్ట్రా, సిఓడి ఆప్షన్ అయితే లేదు. ఇది కూడా చూడండి, మనకి ఏంటంటే డిఫరెంట్గా వచ్చింది. ఇక్కడ వరకు ఏంటంటే మీకు ఎంబ్రాయిడరీలో చూసారు కదా, ఇది కొంచెం డిఫరెంట్గా ఫాక్ జార్జెట్లోనే డిఫరెంట్గా వచ్చింది. అండ్ కాస్ట్ వచ్చేటప్పటికి 499 అండి. ఇది కూడా 4 సైడ్స్ వర్క్ ఉంది. నెక్స్ట్ ఇంకొన్ని వెరైటీస్ ఉన్నాయి, అవి కూడా చూసేద్దాం. కలంకారీ కలంకారీ అని అడుగుతున్నారు కదా, కలంకారీ డిజైన్ దుపట్టాస్ కూడా మీకు 499లో వచ్చాయి. ఇట్లా పైన కింద మనకి సేమ్ బోర్డర్స్ వస్తాయి. ఈవెన్ మీకు ఇంట్రెస్ట్ ఉంది అంటే బేబీ ఫ్రాక్స్ అది డిజైన్ చేయించుకోవడానికి కూడా సరిపోతుందండి. మనకి ప్యాటర్న్ వచ్చేసి సాటిన్ సిల్క్ అండి, బాగుంటుంది ప్యాటర్న్, ఆర్ట్ సిల్క్ టైప్ ఉంటుంది. ఓకే అనుకుంటే వెంటనే అయితే పర్చేజ్ చేసుకోండి. మంచి బాటిల్ గ్రీన్ అండి. ఇది కలంకారీ వస్తుంది. కలంకారీలో కూడా మనకి ఇలా బటర్ఫ్లై డిజైన్ వచ్చేసి సెల్ఫ్ సీక్వెన్సీ వస్తుంది అనమాట. కింద వచ్చేసి ఇలా గోల్డెన్లో స్కాలప్ అయితే వస్తుంది. 4 సైడ్స్ వస్తుంది. కాస్ట్ వచ్చేటప్పటికి 499 అండి. షిప్పింగ్ ఎక్స్ట్రా, సిఓడి ఆప్షన్ అయితే లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే. ఇదైతే మల్టీ కలర్ వస్తుంది. ఆల్మోస్ట్ అన్నిటికీ సెట్ అవుతుందండి. ఇలా మల్టీ కలర్ అయితే డార్క్ కలర్ మనం డ్రెస్ ఏదన్నా డిజైన్ చేయించుకుంటే అన్నిటికీ సెట్ అవుతుంది. ఇది ఎస్పెషల్లీ గ్రీన్ డ్రెస్సెస్కి కానీ, బ్లూ డ్రెస్సెస్కి కానీ, లెహెంగాస్కి కానీ దేనికైనా సెట్ చేసుకోవచ్చు. కాస్ట్ వచ్చేటప్పటికి 499 ఓన్లీ. మంచి బాటిల్ గ్రీన్ అండి కలర్ అయితే, ఇది కూడా చాలా బాగుంది. ఓకే అనుకుంటే మాత్రం వెంటనే అయితే పర్చేజ్ చేసుకోండి, అస్సలు లేట్ చేయొద్దు. ఇది మెరూన్ కలర్ అండి. ఇది లైట్ ప్యారెట్ గ్రీన్ అండి. చూసారు కదా కలర్స్ అన్నీ మంచి మంచి కలర్స్ ఉన్నాయి. ఇది వచ్చేసి మనకి రేడియం ఎల్లో అనమాట, కొంచెం డిఫరెంట్ కలర్, గడపచ్చలోనే అదొక షేడ్ అండి. ఇది ఈరోజు కలెక్షన్. వీడియో నచ్చితే కంపల్సరీగా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మీ ఫీడ్బ్యాక్ కామెంట్ చేయండి. నెక్స్ట్ మంచి కలెక్షన్తో కలుద్దాం. అలాగే ఈ వీడియో ఎలా ఉందనేది ఫీడ్బ్యాక్ కామెంట్ చేయండి. Thanks for watching. ఈ దుపట్టాస్ అయితే 499, ఇందాక ఫస్ట్లో మనం చూపించినవి అయితే 449. 2 రేట్స్ ఉన్నాయి. వాయిస్ అనేది వినేసి కన్ఫ్యూజ్ కాకుండా పర్చేజ్ చేసుకోండి. నెక్స్ట్ టైం మంచి కలెక్షన్తో కలుద్దాం. Thanks for watching.